ఒక పెద్ద అడవిలో చిన్న చిట్టి పక్షి ఉండేది. పేరు చిట్టి. బాగా చిలిపి, కాని ఎప్పుడూ ఆకాశంలో ఎగిరే కలలే. కాని చిట్టికి రెక్కలే ఉండవు. ఆమె ఎప్పుడూ ఎగిరే పక్షులను చూసి ఆశగా చూడేది. ఒకరోజు ఆమె తన నాన్నను అడిగింది, నాన్న, నేను ఎప్పుడూ ఎగరలేనా? నాన్న నవ్వుతూ చెప్పారు, ఓ చిట్టి, రెక్కలే లేనప్పుడు మనం ఎలా ఎగురగలుగుతాం? కాని మన కలలు ఎప్పుడూ ఎగరాలి. ఆ మాటలు చిట్టికి బలాన్నిచ్చాయి. ఆమె ప్రతిరోజూ ఆకుల్ని గుట్టల్ని రెక్కలుగా కట్టుకుని ప్రయత్నించేది. అందరూ నవ్వుతూ చూసేవారు. ఇది ఎగురుతుందా అనేవారు. కాని చిట్టి మాత్రం ఆగలేదు. ఒకరోజు అడవికి ఓ వింత అతిథి వచ్చాడు. అతను ఒక శాస్త్రవేత్త. అతని బ్యాగ్లో ఒక చిన్న డ్రోన్ ఉంది. అది పెట్టలా ఎగిరిపోతుంది. చిట్టి ఆశ్చర్యపోయింది. ఆ శాస్త్రవేత్తకి చిట్టి ప్రయత్నం నచ్చింది. ఆమెకి చిన్న డ్రోన్ రెక్కలతో చిన్న పరికరం తయారు చేశాడు. చిట్టి తొలిసారి ఎగిరింది. పైగా అడవిలోని మిగతా పక్షులు కూడా ఆశ్చర్యపోయాయి. ఎవరి నమ్మకాన్ని పట్టించుకోకుండా తన ప్రయత్నంతో చిట్టి ఆకాశాన్ని చేరుకుంది. అప్పటినుంచి చిట్టి పేరు చిన్నపిల్లల్లో ఆశయానికి చిహ్నంగా మారింది. నీతి: ప్రయత్నం చేయడానికి రెక్కలు అవసరం కాదు. కలలు, ధైర్యం ఉంటే చాలు. మాటలు నమ్మకంగా ఉన్నా మనం నమ్మితే ప్రపంచం మారుతుంది.